రైతు సోదరులకు దీపావళి శుభాకాంక్షలు. నేను మీ కేవీ రెడ్డి. మీరు చూస్తున్నది తెలుగు రైతు TV ఛానల్. ఫ్రెండ్స్, మీరు అరటి, బొప్పాయి, నారింజ, నిమ్మ, బత్తాయి, సంత్రా, దానిమ్మ, ద్రాక్ష మొదలైన పండ్ల తోటలు పెంచుతున్నారా? లేదా టమాటో, బెండ, క్యాబేజీ, వంకాయ, గు ఉల్లి, మిరప, దోస, కాకర మొదలైనటువంటి కూరగాయల తోటలను పండిస్తున్నారా? లేదా వరి, జొన్న, మొక్కజొన్న, సజ్జ మొదలైన ధాన్యాలను పండిస్తున్నారా? అంతేకాకుండా కంది, పెసర, మినుము, శనగ, బొబ్బర్లు లేదా వేరుశనగ, పొద్దుతిరుగుడు పువ్వు, నువ్వులు, ఆవాలు, కుసుమ, అవిస లేదా పత్తి, చెరుకు మొదలైనవి పండిస్తున్నారా? లేదా పూల తోటలను పెంచుతున్నారా? అయితే మీకు ఒక శుభవార్త. పంటలు ఏవైనా అందులో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ఈరోజు మీ ముందుకు తెచ్చాము ఎవర్ గ్రీన్ బూస్టర్. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీ మొక్కల ఆకుల అంచులు ఎండిపోతున్నాయా? ఆకులపై తుప్పు మచ్చలు పడుతున్నాయా? మొక్కల ఆకుల ఈనెలు మాత్రం పచ్చగా ఉండి ఆకులు పసుపు రంగులోకి మారుతున్నాయా? లేదా ఈనెల మధ్య పసుపు రంగు వచ్చి ఆకులు కిందకు ముడుచుకుపోతున్నాయా? ఆకులు నీలిరంగులోకి మారి అంచులు మాత్రం పసుపు రంగులోకి మారి ఎండిపోతున్నాయా? చిగురుటాకులు వంకరగా మారుతున్నాయా? మొక్క కాండం కాయలపైన పగుళ్ళు ఏర్పడుతున్నాయా? ఆకులపై ఎరుపు రంగుల మచ్చలు ఏర్పడుతున్నాయా? పువ్వులు పిందెలు రాలిపోతున్నాయా? మొక్కలు గిడసబారి డెవలప్మెంట్ లేకుండా పోయిందా? ఈ సమస్యలన్నీ మనం ఎవర్ గ్రీన్ బూస్టర్ ద్వారా పరిష్కరించుకోవచ్చు. అసలు ఈ ఎవర్ గ్రీన్ బూస్టర్ అంటే ఏమిటి? దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? దీన్ని ఎలా వాడాలి? ఎప్పుడెప్పుడు వాడాలి అనేది తెలుసుకుందాం. ఎవర్ గ్రీన్ బూస్టర్ నీటిలో త్వరితగతిన కరిగిపోతుంది. అందువల్ల చెట్టుకు త్వరితగతిన ప్రయోజనాలను చేకూరుతుంది. దీన్ని వాడడం వల్ల సూక్ష్మ పోషకాలు నేలలోని ఇతర రసాయనాలతో చర్య జరపకుండా ఉంటాయి. ముఖ్యంగా అధిక పిహెచ్ ఉన్న నేలల్లో దీనివల్ల మొక్కలు పోషకాలను సమర్థవంతంగా గ్రహిస్తాయి. దీనిలో ఉన్న పోషకాలను మొక్కలు వేర్లు మరియు ఆకుల ద్వారా వేగంగా ఎక్కువగా గ్రహిస్తాయి. ఇందులో రకరకాల మైక్రోన్యూట్రియన్స్ ఉండడం వల్ల ఒకేసారి అనేక సూక్ష్మ పోషకాల లోపాలను నివారించవచ్చు. ఇది పంట ఆరోగ్యానికి మరియు అధిక దిగుబడికి సహకరిస్తుంది. పండ్ల పరిమాణం, రంగు మరియు గట్టిదనాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మొక్కల ఆరోగ్యాన్ని మరియు బలంగా ఉండే మొక్కలను ప్రోత్సహిస్తుంది. ఇది కిరణజన్య సంయోగక్రియను పెంచి మొక్కల పెరుగుదలను వేగవంతం చేస్తుంది. ఇందులో ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ మొక్కల కణగోడలను బలోపేతం చేసి వాటికి తెగుళ్ళ మరియు వ్యాధులపై నిరోధకతను పెంచుతాయి. ఎప్పుడైతే మొక్కలు ఆరోగ్యంగా దృఢంగా ఉంటాయో పువ్వులు కాయలు అధికంగా ఏర్పడి దిగుబడి పెరుగుతుంది. ఎప్పుడైతే సూక్ష్మ పోషకాలు తక్కువగా ఉంటాయో దిగుబడులు తగ్గుతాయి, పెరుగుదల ఆగిపోతుంది, ఆకుల రంగులు మారుతాయి, మొక్క గిడసబారిపోతుంది, పువ్వులు కాయలు సరిగా కాయవు, ఆకులపై మచ్చలు ఏర్పడతాయి, రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. సాధారణంగా మొక్కల్లో సూక్ష్మ పోషకాలు లేనందువల్ల కలిగే నష్టాలను చూద్దాం. మొక్కలలో జింకు లోపం ఉంటే కణుపుల మధ్య దూరం తగ్గి ఆకుల అంచులు ఎండిపోతాయి, ఆకులపై తుప్పు మచ్చలు ఏర్పడతాయి. ఇనుము లోపం ఉంటే లేత ఆకులు పసుపు రంగులోకి మారతాయి, కానీ ఈనెలు మాత్రం ఆకుపచ్చగా ఉంటాయి. మాంగనీస్ లోపం ఉంటే ఆకులు ఈనెల మధ్య పసుపు రంగు వచ్చి ఆకులు కిందికి ముడుచుకుపోతాయి. ఇక కాపర్ లోపం ఉంటే ఆకులు నీలిరంగులోకి మారి అంచులు పసుపు రంగులోకి మారి ఎండిపోతాయి. బోరాన్ లోపం ఉంటే చిగురుటాకులు వంకరగా మారి మందంగా తయారవుతాయి, కాండం కాయల మీద పగుళ్ళు ఏర్పడతాయి. మాలిబ్డినం లోపం ఉంటే ఆకులపై ఎరుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. వీటన్నిటి పరిష్కారం కోసమే ఎవర్ గ్రీన్ బూస్టర్ వచ్చింది. ఇందులో ఉండే సూక్ష్మ పోషకాలు ఒకటి జింక్. ఈ జింక్ వల్ల మొక్కల హార్మోన్లు సమతుల్యతకు, ఎంజైమ్ల పనితీరుకు, ప్రోటీన్ల సంశ్లేషణకు మరియు మొక్కల ఎదు ఎదుగుదలకు ఉపయోగపడతాయి. రెండవది ఐరన్. కిరణజన్య సంయోగక్రియకు మరియు ఆకుపచ్చని రంగు ఏర్పడటానికి ఇది చాలా ముఖ్యమైనది. మూడవది మాంగనీస్. కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ మరియు నత్రజని జీవక్రియ వంటి ప్రక్రియల్లో ఇది ముఖ్యమైన పాత్రను వహిస్తుంది. ఇక నాలుగవది కాపర్. కిరణజన్య సంయోగక్రియకు, శ్వాసక్రియకు మరియు మొక్కల కణజాలంలో లిగ్నిన్స్ ఏర్పడటానికి ఇది చాలా అవసరం.
ఐదవది బోరాన్. పువ్వులు మరియు పండ్ల అభివృద్ధికి, పరాగరేణువుల పెరుగుదలకు మరియు పండ్ల నాణ్యతను మెరుగుపరచడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది. ఆరవది మాలిబ్డినం. నత్రజని జీవనక్రియకు మరియు కొన్ని ఎంజైమ్ల పనితీరుకు ఇది చాలా అవసరం. ఇక ఈ ఎవర్ గ్రీన్ బూస్టర్ను మొక్కలపై ఎలా వాడాలో చూద్దాం. దీన్ని ఆకులపై పిచికారీ చేయవచ్చు. దీన్ని నీటిలో కలిపి మొక్కల ఆకులపై పిచికారీ చేయాలి. దీనివల్ల పోషకాలు నేరుగా ఆకుల ద్వారా గ్రహించబడతాయి. ఫలితం త్వరగా కనిపిస్తుంది. ఈ పిచికారిని మనం ఎప్పుడు చేయాలి అంటే ఉదయం సమయంలో కానీ లేదా సాయంకాలం సమయంలో కానీ చేయాలి. ఎండ అధికంగా ఉన్నప్పుడు దీన్ని పిచికారీ చేయవద్దు. ఇక దీన్ని ఏ మోతాదులో వాడాలి అంటే ఒక లీటర్ నీటికి ఒకటి లేదా రెండు గ్రాముల ఎవర్ గ్రీన్ బూస్టర్ను కలపాలి. ఇక రెండవ పద్ధతి సాయిల్ అప్లికేషన్, అంటే భూమిలో వాడకం. దీన్ని నీటితో కలిపి నేల ద్వారా అందించడానికి నీటిలో కలిపి నేరుగా మొక్క యొక్క మొదల్లో పోయవచ్చు. ఒకటి నుంచి ఒకటిన్నర కిలో వరకు నీటిలో కలిపి మొక్కల యొక్క మొదట్లో పోయవచ్చు. ఇక మూడవది డ్రిప్ సిస్టమ్. డ్రిప్ సిస్టమ్ ఉన్నవాళ్ళు దీన్ని నీటిలో కలిపి మొక్కల మొదళ్లకు అందించవచ్చు. ఇది నీటిని, పోషకాలను సమర్థవంతంగా వినియోగిస్తుంది. డోసు ఎకరానికి ఒక కిలో వరకు వాడవచ్చు. ఎవర్ గ్రీన్ బూస్టర్ కావాలనుకునే రైతు సోదరులు స్క్రీన్పై ఉన్న నెంబర్లతో కాంటాక్ట్ చేసి పొందవచ్చు. ఇది బహిరంగ మార్కెట్లో లభ్యము కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే దయచేసి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.